అంటే రీసెంట్గా మనకి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ఈ ఎన్నికల్లో 2023 తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో అకస్మాత్తుగా బీజేపీ తరఫున పోటీ చేయడం జరిగింది. ఒక 25 సీట్లను అడిగారు, 25 అని అన్నారు, తర్వాత 11కి వచ్చారు.
For the sake of
ఫైనల్గా 8 ఇచ్చి, అది కూడా బీజేపీ ఎక్కడెక్కడ గెలవలేమని అనుకున్న సీట్లని వీళ్ళతో ఇచ్చి పోటీ చేపించేసి, ఆ ఓడిపోయిన ఆ ఏదైతే ఇది ఉందో ఆ క్రెడిట్ని అయితే పవన్ కళ్యాణ్ మీద తోసేసింది. అంతే కదా, గెలవలేమన్న సీట్నే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈరోజు సోషల్ మీడియా ఎక్కడ చూసినా కూడా భయంకర ట్రోలింగ్ జరుగుతుంది పవన్ కళ్యాణ్ మీద. ఇదైతే ఈ నిర్ణయం ఉందో రేపు ఏపీ ఎన్నికల మీద ఉండవనుకుంటున్నారా మీరు?
డెఫినెట్గా ఉండదు. ఇక్కడ వేరు, అక్కడ వేరు.
బట్ దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తారుగా వైసీపీ వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు.
ఆ మొదటి నుంచి ఆయన, we never expected that he would contest here. ఇది ఆయన ప్రాంతం కాదు.
కాదు,
పొలిటికల్ స్ట్రాటజీ ప్రకారం ఆయన తీసుకొచ్చి పెట్టారు తప్ప ఆయన స్థలం ఇది కాదు. ఆయన బేసు, ఆయన ఐడియాలజీ అంతా కూడా అక్కడే ఉంది. దాని మీద దాని డెవలప్మెంట్ కోసమే ఉంది తప్ప దీని మీద అసలు ఎప్పుడు కూడా he never thought of.
But ఏదైతే మనం ఇప్పుడు అపజయం అంటే వీళ్ళు ఎవరు ఓడిపోయారో
అది అందరికీ తెలుసు, ఎవరు కూడా nobody will care after all these elections.
అంటే నిజమే, బట్ నిజమే.
ఇది ఈ ఎలక్షన్స్ ఆయనకి సంబంధం
బట్ ఏదైనా ఎన్నికలు ఎన్నికలే, కంటెస్టెన్సే. అంటే ప్రచారం సరిగ్గా చేయలేదు, అది మొదట ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, టికెట్లు ఇచ్చేసారు, వాళ్ళు ఎవరు అడిగినట్టు స్ట్రాటజీస్ ఏదో ప్రకారం వాళ్ళ లెక్కలు ఉన్నాయి.
కాదు. వాళ్ళ వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ కోసం దానికి వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆయన తీసుకొచ్చి ఒక బలిపశువుని చేయాలని చేశారు అంతే తప్ప అవుతారు అంతే చేశారు.
అది ఫైనల్గా బలిపశువు అయితే జనసేన పార్టీ అభ్యర్థులు అయిపోయారు. అంటే నాకు తెలిసి ఇప్పుడు ఒక చిన్న ఇది హరిగారు, ఏదైతే మనకి బీజేపీ సెంట్రల్లో బీజేపీ రావడానికి కారణం పీకే టీం, అంటే ప్రశాంత్ కిషోర్ టీం, అంటే వీళ్ళు రాజకీయ సలహాదారులు. సో వీళ్ళు స్ట్రాటజిక్స్ ప్లే చేసి ఆ రోజు అధికారంలో బీజేపీ రావడానికి వీళ్ళు హెల్ప్ అయింది, వాళ్ళే ప్రధాన పాత్ర. ఆ తర్వాత అదే పీకే జగన్ ఏపీలో జగన్ హెల్ప్ అయింది, ఆ ఎన్నికల్లో జగన్ గెలవడానికి హెల్ప్ అయింది ఏదైతే పీకే టీం. సో ఆ రెండు సార్లు ఏదైతే పీకే టీంలో సునీల్ కనుగోలు అని ఒక వ్యక్తి మాస్టర్ మైండ్. ఆ తర్వాత వాళ్ళిద్దరు విడిపోయాక ఆ సునీల్ కనుగోలుని కేసీఆర్ గారు ఆయన నియమించుకోవాలని ట్రై చేశారు. బట్ ఏంటంటే ముందు మాట్లాడుకోవడం బట్ వేరే వేరే రీజన్స్ తోటి ఆయన దగ్గర ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసి ఆయన కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. రాహుల్ గాంధీతో భేటీ అక్కడ జాయిన్ అయ్యారు. అయ్యాకే 2023 రీసెంట్ కర్ణాటకలో జరిగిన కాంగ్రెస్ ఎన్నికల్లో ఆ మాస్టర్ మైండ్ పనిచేసింది, అక్కడ విజయం సాధించింది. అదే సునీల్ కనుగోలు ఈ రీసెంట్ ఎన్నికలు రేవంత్ రెడ్డి టీంతో పనిచేసింది. వీళ్ళు అంటే ఆయన కాంగ్రెస్కి అపాయింట్ చేశారు, మాస్టర్ మైండ్ ఇక్కడ పనిచేసింది. రాహుల్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు విజయం. ఎందుకంటే జీరోలో ఉన్న కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో స్ట్రాంగ్ టీఆర్ఎస్ మీకు అంతా తెలుసు. అలాంటి కుంభస్థలాన్ని కొట్టాలంటే మామూలు మైండ్ పనిచేయదు. సో రీజన్స్ ఏమైనా కానివ్వండి, వర్కౌట్ చేశాడు. జీరోలో ఉన్న కాంగ్రెస్ని ఈరోజు విన్ అవ్వడానికి ప్రధాన భూమిక పోషించింది సునీల్ కనుగోలు అని ఒక సలహాదారు, వాళ్ళ టీం అనమాట ఇక్కడ.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అంటే సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరన్నా అక్కడ పూర్గా ఉన్నారా? లేకపోతే సరైన సలహాలు ఇవ్వట్లేదా?
టు బి ఫ్రాంక్, నాకు పాలిటిక్స్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
అందువల్ల నేను ఎప్పుడు I never apply my mind to think all these things. ఎందుకు దీన్ని ఎప్పుడు కూడా నేను ఇప్పుడు నువ్వు నీకున్న అవగాహనలో 1% కూడా నాకు లేదు. సో నువ్వు అడగడం బాగానే ఉంది, కానీ నేను దీనికి ఆన్సర్ ఇచ్చేంత సమర్థుడిని అయితే నేను కాదు.
<laughs> ఆ! <laughs>
ఎందుకంటే you ask me any question regarding my acting, దానికి సంబంధించిన నా కెరీర్కి సంబంధించిన విషయాలు, నాకు తెలిసినటువంటి విషయాలు అడిగితే నేను ఏదో రిలేషన్ కాబట్టి నన్ను
హ్మ్. okay. హ్మ్. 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 <laughs> అంటే <laughs> బీయింగ్ ఏ బాబాయ్.
నాకు జీరో నాలెడ్జ్ ఉన్న దాంట్లో వేలు పెట్టించి
బీయింగ్ ఏ బాబాయ్.
కాకుండా ఎంతవరకు చేయగలనంటే, నేను లాస్ట్ టైం ఎలక్షన్స్లో నేను కూడా నాగబాబు వెంట తిరిగాను తప్ప నేను అనర్గళమైన ఉపన్యాసాలు ఇచ్చేసేసి ఓటర్స్ అందరినీ ఆకర్షించే అంత కెపాసిటీ నాకు లేదు.
సరే, what's your feeling? అంటే ఆ! హ్మ్.
కాకుంటే ఇంటింటికి పోయి అమ్మా నమస్తే అమ్మా, నేనమ్మా ఒకటి ఏంటమ్మా ఏంటమ్మా అని రిక్వెస్ట్ చేసినటువంటి వాడిని తప్ప ఒక దేదీప్యమానమైనటువంటి అనర్గళమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చేసేసి జనాల్ని నా వైపుకి తిప్పేసి నా వైపుకి తిప్పిన ఓట్లన్నీ జనసేనకి మళ్ళించే అంత కేపబిలిటీస్ కానీ, అంటే because బేసికల్గా I'm not interested in the politics. ఎందుకంటే దానికి దరిద్రమైన మెంటాలిటీ కావాలి.
హ్మ్.
ఎంత దరిద్రం అనే పదానికి ఇంకేదన్నా ఉంటే అది దాన్ని అప్లై చేసుకో, అంత మైండ్ ఉంటే తప్ప ఈరోజు పాలిటిక్స్లోకి ఎవరు నిలబడలేరు.
దరిద్రమైన హ్మ్.
లేకపోతే అన్నం పెట్టిన చెయ్యని తిట్టేటటువంటి కెపాసిటీ ఉండాలి అంటే ఒక మనిషికి, వీడు మనిషా పశువై ఉండాలా?
హ్మ్.
అదే జరుగుతూ ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. జరిగేది ఏంది, ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళ దగ్గర చక్కగా తినేసి బయటకు వచ్చేసి చండాలంగా తిట్టేటటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకున్నటువంటి రాజకీయ నాయకులు 100కి 90 మంది ఆంధ్రదేశంలో దొరికారు ఇప్పుడు.
హ్మ్.
సో ఇంత నీచ నికృష్టమైన కునిష్టమైనటువంటి రాజకీయాల గురించి మనం మాట్లాడడం దరిద్రం అసలు.
హ్మ్.
ఎంత నీచం అంటే అది అసలు సబ్జెక్టే కాదు అసలు. అంటే అంత అంత దరిద్రం అయిపోయింది. ఇంకా దాని గురించి ఏం మాట్లాడగలం ఇప్పుడు?
ఇంత నీచ నికృష్టమైన దరిద్రం రాజకీయాల్లో నిజాయితీ గల పవన్ కళ్యాణ్ గారు.
చూద్దాం. అదే ఇప్పుడు చెప్పాను, ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఏదో ఒక విచిత్రం ఏదైనా జరిగితే, అబ్దుల్ కలాంకి జరిగినట్టు జరిగితే తప్ప ఈ దరిద్రాల్లో నుంచి ఆ బురదలో నుంచి తలకాయ పైకెత్తడం అనేది కష్టం. బురద మయం అది. ఆ బురద దూకేశాం, అసలు మొత్తం కూరుకుపోయాం.
హ్మ్.
దాంట్లో నుంచి తట్టుకొని రావడం అంటే ఊహించుకు, ఇమాజిన్ it.
హ్మ్.
నిజాయితీ పరులు అంటే ఎంత స్ట్రెంగ్త్ కావాలి అంటే ఇంకా ప్రకృతి భగవంతుడు చెయ్యి ఇచ్చి లాగితే తప్ప. ఎందుకంటే బీరు బిర్యానీకి అలవాటు పడిపోయిన జనం మనం.
మనకి రాత్రి, ఇవాళ రాత్రి నేను కార్యకర్తగా పనిచేయాలంటే నాకేంటి, నాకు రోజు ఫుల్ బాటిల్ మందు ఉందా, మా ఇంటి మొత్తంకి సరిపడేంత బిర్యానీ ఎవడు పెడతాడు అనేటటువంటి వాళ్ళు తయారైపోయారు. ఉంటారు, మంచివాళ్ళు ఉంటారు. అంటే పాపం మనం అందరిని అనలేము. 100కి 95% మంది ఈ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళే. ఆ 5 మంది ఉంటారు మంచోళ్ళు, పాపం దేవుళ్ళు ఎక్కడో ఉంటారు వాటికి కూడా. కానీ 5 మంది స్ట్రెంగ్త్ ఎక్కడ సరిపోతుంది? 95 మందిని ఎదుర్కోవాలంటే 5 మంది ఏం సరిపోతారు? నిజాయితీ పనులు 5 మంది రూపాయి తీసుకోరు. మరి వాళ్ళు పనిచేయాలంటే ఈ 95 మందిని ఎదుర్కోవాలి కదా. ఎట్లా ఎదుర్కొంటారు చెప్పు? ఏ లెక్కలు ఎదుర్కొంటారు? భగవంతుడు ఏమన్నా చేయిస్తే తప్ప ఈ విచిత్రాలు, ఈ గేమ్లు తట్టుకోవడం కష్టం.
ఓకే హరి గారు.